నమస్కారం ప్రజలారా. మన అన్న నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ ద్వారా మన పార్టీలో చాలా డ్యామేజ్ జరిగిపోయింది. సోషల్ మీడియాలో మన పార్టీ వాళ్ళు తిప్పి కొట్టలేకున్నారు. మన అన్న మాట్లాడినటువంటి మాటలు మన పార్టీకి సపోర్ట్గా మాట్లాడేటువంటి కొంతమంది పొలిటికల్ అనలిస్టులు, మరికొంతమంది జర్నలిస్టులు, కొంత కొంతమంది వివిధ మాధ్యమాల్లో మన పార్టీకి సపోర్టర్గా ఉండేటువంటి యూట్యూబర్లు కానీ వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా సరే నిన్న అన్న చేసినటువంటి వ్యాఖ్యలకు మనోళ్ళు ఎవరు కూడా దాన్ని కౌంటర్ చేయలేకపోతున్నారు. సరే, మనం అంటే మన ప్రయత్నం మనం చేసాం, మనం ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేయాలని మనం లక్ష్యంగా ముందుకు పోతున్నాం, మనం ఖచ్చితంగా అయితే కౌంటర్ అయితే చేసినాం. పోతే మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా ఏమీ సమాధానం చెప్పలేక కాముగా ఉన్నారు. అన్న దేనికి ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది? ఆ ప్రెస్ మీట్కు రాయిచ్చినటువంటి మహానుభావుడెవడు? మరి ఆ రాసిచ్చినటువంటి మహానుభావుడికైనా ఎంత ధమాకుండాది? మనం ఇక మీదట ఇటువంటి చర్యలు మన మీద పడకుండా, ఇటువంటి పడుబాట్లు మనం పడకుండా ఇకనైనా సరే మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలా అని మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం ప్రజలారా. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను వాటిని కూడా మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. ఇకపోతే జగనన్న ఏదో లండన్కు పోయినాడు, లండన్ నుంచి వచ్చినాడు, బెంగళూరులో కొద్ది రోజులు ఉన్నాడు, ఆ తర్వాత విజయవాడ వచ్చినాడు, ఆ తర్వాత కొంపలో నుంచి నిన్న ప్రెస్ మీట్ పెట్టినాడు. ఎవడు పెట్టమన్నాడు ప్రెస్ మీటు? గూగుల్ డేటా సెంటర్కి మనకు ఏంది సంబంధం అసలు? గూగుల్ డేటా కాడిపోయినా మనం డ్రాయర్ల కంపెనీలే తరిమేసినటువంటి మన వాళ్ళం మనం ఇంకా డేటా సెంటర్లు తెచ్చినామంటే ఎవరు నమ్ముతాడున్నా? ఇదేమన్నా అయ్యే పనే? షెడ్డీలు మేము ఫ్యాక్టరీ పెట్టుకుంటామంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జాకీ డ్రాయర్ల కంపెనీని తీసుకొని వచ్చి దాన్ని తరిమేసిన మనం మనం డేటా కంపెనీలు తెచ్చాం, ఆ డేటాను మేమే తెచ్చినామంటే ఎవడు నమ్ముతాం? మన పార్టీలో ఉండేవాళ్ళే నమ్మరు, అది వేరే విషయం, దాన్ని పక్కన. కానీ దాన్ని గూడం అని ఆ యొక్క పరిశ్రమను మనం ఆడ పెడితే వైజాగ్లో నీళ్ళు ఎక్కువ ఖర్చు అవుతాయని చెప్పి, అక్కడ కరెంటు ఎక్కువ కావాలని చెప్పి, మళ్ళా కాలుష్యం అయిపోతుందని చెప్పి, అది ఒక ఇంకొక రకంగా చెప్పి, ఆడ ఉద్యోగ అవకాశాలు రావని చెప్పి, బయట ఒకడే గోర్ఖా కూర్చుంటాడని చెప్పి మన సాక్షి ఛానల్లోనే కూర్చొని డిబేట్లు పెట్టినాడు ఈశ్వర్. వీడు చాలు అన్నను మింగబెట్టేదాన్ని, ఇంకెవడో మళ్ళీ తీయండి పటాసులు, కట్టండి కట్టౌట్లు, విశాఖలో ప్రమాణ స్వీకారం అన్నాడు. ఎటమినాడు అన్న కంటికి కనబడకుండా ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయినాడు. ఈ హౌలే మాటలు మాట్లాడే కదా, ఎవడు చేయమంటున్నాడు నిన్ను ప్రెస్ మీట్ పెట్టుకో, నువ్వు వచ్చి బయటకు వచ్చి మాట్లాడు జగనన్న, లేకంటే మేము ఏడుస్తున్నామని ఎవరన్నా ఏడిచారా? పోనీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరైనా ఏడిచినారా? జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదు, గూగుల్ డేటా సెంటర్ గురించి వివరించలేదని.
వాళ్ళేమో ఒక పేపర్ ఇచ్చి వాళ్ళకు, వాళ్ళు ఆ పేపర్ ఫాలో అయ్యి ఇష్టానుసారంగా మన పార్టీలో ఉండేటువంటి మాజీ మంత్రులు అయితేనేమి, మాజీ శాసనసభ్యులు అయితేనేమి, వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి దాని గురించి మాట్లాడినారు. ఆ తర్వాత తమరు ప్రెస్ మీట్ పెట్టి, అన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం, అన్నకి ఇష్టం వచ్చింది అన్న మాట్లాడేశాడు. సరే, ఆ ఎడిటింగ్ అని ఇంతకుముందు ఏదో ఎడిటింగ్ చేసి వదులుతా ఉన్నాం, మీరు అర్థం చేసుకోండి. ఈడ ఇదే ఎడిటింగ్ తరువాత వచ్చే వీడియోకి డైరెక్ట్గా వచ్చే వీడియోకి తేడా చూడండి మీరే. అదే ఎడిటింగ్ రూమ్లో పోయింటే ఇవన్నీ కత్తిరించరు. ఏది అన్న మాట్లాడినట్టు దానికి దీనికి సింక్ కావాలి ఎట్నో ఏదో ఒక రకంగా గ్రీన్ మ్యాట్ వేసి కన్నా మనం ఎడిట్ చేసిట్టు సిద్ధం సభల్లో ఆ విధంగా మనం ఎడిట్ చేసి ఎట్నో తోచు బయటికి, అది లైవ్ అని వచ్చింది. సరే, అది లైవా లేకంటా ఉంటే ఇంకా అంత మాత్రమే మనకైతే తెలియదు. ఆడ ఏదో మనకు సంబంధించినటువంటి ఛానల్లే ఆడ ఉన్నాయి. ఏనాడైనా జగనన్న మనం ప్రెస్ మీట్ పెట్టి ఎర్రి పుష్పాలం కాకుండా బయటకు వచ్చినామా? కరోనా సమయంలో పెట్టితే ఆ నుంచి ఎత్తుకొని ఈ రోజు దాకా ప్రెస్ మీట్ పెడితే ఎర్రి పుష్పం అయిపోతావునా? దేనికి నిన్ను ఎవడైనా సరే ప్రెస్ మీట్ పెట్టమన్నాడా? ఆ సజ్జలు ఉన్నాడు, దేనికి ఉన్నాడు ఆ సజ్జల? రాయిచ్చేటప్పుడు చూడడా? మన పార్టీకి సపోర్టర్స్ మనం ఏం రాయించినాం, మన ఛానల్కి ఏం రాయించినాం, జగనన్నకి ఏం రాయించినాం, వీటన్నిటికీ ఇక్కడ ఒకటే లింక్ అవుతుందా, లింక్ కాలేదా? లింక్ కాకుండా ఉంటే స్క్రిప్ట్ మార్చి ఇవ్వాలి కదా నీకు. నువ్వు వాళ్ళు ఏది ఇచ్చి అది చదివేవాడు నువ్వు. సొంత చెల్లెలు షర్మిల గారు కట్టుకున్నటువంటి చీర మీద కామెంట్ చేసినటువంటి మనం ఇంకా ఏదైనా చూస్తాం కదా, చూడ ఆడ చూడటం చదవటం మన బతుకైపోయా, మనకంత ధమాకా అంటది. మనం ముందుగానే ఒక రకంగా ఏదో తిని మాట్లాడే వాళ్ళము. సో నేను ఏం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, మరీ ముఖ్యంగా మా వైసీపీ పార్టీ నాయకులకు చెప్తున్నా, అన్న ఇచ్చినటువంటి పేపర్ ఏదైతే ఉన్నదో అన్న దగ్గర నుంచి వచ్చేటువంటి పేపర్ ఒక్కసారి అన్నను చదివిన తరువాత మళ్ళీ మీరు చదవండి. మీరు ఇష్టానుసారంగా మీరు మాట్లాడి మీరేదో రెచ్చిపోయి మనకు అక్కడ నుంచి వచ్చింది తాడేపల్లి కొంపలో నుంచి మనకి ఈ పేపర్ వచ్చింది, మనం మాట్లాడితే జగనన్న కంటిలో మనం పడతాం, మనం జగనన్న ఆశీర్వాదం పొందగలుగుతాం, మనకు జగనన్న నెత్తిని చేయబెట్టి ఆశీర్వదించాడు అనుకుంటే ఈరోజు మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా ఏమైనారో ఒకసారి ఆలోచన చేసుకోండి. అంటే రాజారెడ్డి గారు ఆయన చేశాడు గూగుల్ డేటా సెంటరు, ఆ రోజుల్లోనే మాట్లాడి ఆ రోజుల్లోనే చేశాడు. అప్పటికి ఆ గూగుల్ ఫౌండర్ కూడా పుట్టుంటాడు, అది వేరే విషయం. ఈ యొక్క ఇప్పుడు జగనన్న మాట్లాడినటువంటి పేపరు గన ముందుగన సాక్షి ఈశ్వర్ గన దొరికి ఉంటే సాక్షి ఈశ్వర్ ఏ విధంగా మాట్లాడుండేవాడు, ఏ విధంగా చేస్తుండేవాడు? వరుసగా పది డిబేట్లు పెట్టుండు, ఎక్కడనే గ్యాప్ లేకుండా. ఎందుకని ఇది జగన్ గారి హయాంలో వచ్చింది, జగన్ గారు పెట్టుబడులు తీసుకొని వచ్చినారు, జగన్ గారు గూగుల్ డేటా సెంటర్కు ఆయనే పునాదులు వేసినాడు, ఆయనే చేశాడని చెప్పి చెప్పుండు. ఆ గూగుల్గా పనికిరాదు ఆ గోడంగిని ఆ ఆ అని గొర్రెలలా తలగా ఉంపు తిరిగి. ఈరోజేమో ఇంకా అన్న ఏం మాట్లాడినాడు బయటకు వచ్చి, మనకు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏందో చెప్పి ఆయన కరెంటు పెడితే మీ తలకాయ ఉండేటువంటి మెదుడు తీసి దాంట్లో పెడితే అది ఆర్టికల్ ఇంటెలిజెన్స్ అయ్యేదో చెప్పి పోయినాడు. ఏఐ అన్నాడు. ఆకిట్లో ఏఐ అయిపోతుంది అన్నాడు. సముద్రం మార్గాన సింగపూర్ నుంచి కేబుల్ లాగుతాం, మరి ఏమి ఎక్కడ కేబుల్ లాగినాడు, అది ఎంతవరకు వచ్చింది, ఆ కథలేంది, వ్యవహారాలేంది, సరే కేబుల్ లాగని ఈయన ఎప్పుడు పోయినాడు, మనం అధికారంలో ఉంటే ఏ రోజు కూడా తాడేపల్లి ప్యాలెస్లో నుంచి బయటికి రాకపోతుంది, ఐదారు కిలోమీటర్ల కూడా హెలికాప్టర్లు వేసుకొని పోతుంది. సరే ఒకవేళ బయటకు వచ్చినామంటే వందల మంది పోలీసుల వలయంలో ఉంటిమి, బారికేళ్ళు పరదా పట్లు ఏదన్నా చిన్న చిన్న షాపులోళ్ళు బండు తోపుడు బండ్లోళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఆ రోజు సెలవు ప్రకటించింది. ఈ విధంగా చేసి ఈయన ఏడ వైజాగ్ పోయి డేటా సెంటర్కి టెంకాయ కొట్టి వచ్చాడు. ఆయన ఎప్పుడు అది చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉన్నప్పుడే తెచ్చినారు. మరి ఇంక మనం ఏమి పేరు కట్టలేక మనం ఎందుకు అధికారంలో ఉన్నప్పుడు చెప్పలేకపోయినామంటే మనం ఎక్కడా కూడా మంచి చేసే చెప్పము. ఎందుకంటే ఇంట్లో ఉండేటువంటి చెల్లి గారికి ఆ తల్లి గారికి ఏ విధంగా మంచి చేసినాం మనం ఏమన్నా బయటికి చెప్పగలిగినామా? షర్మిల గారు రకరకాలుగా మాట్లాడి ఉండొచ్చు, అది ఆమె బాధ అనుకోండి, మాకేం సంబంధం. అదేవిధంగా చిన్నాయనకి ఏ విధంగా మంచి చేసినాం అది బయటకు వచ్చి ఎందుకు చెప్పుకోలేకపోయినాం. అదేవిధంగా చిన్నాయన భార్య గారైనటువంటి చిన్నమ్మ గారికి ఏ విధంగా మంచి చేసినాం, వాళ్ళ కూతురు సునీతారెడ్డికి అన్న ఏ విధంగా మంచి చేసినాడు, ఇట్లా మనం చేసినటువంటి మంచిని ఎక్కడా కూడా అన్న బయట చెప్పుకోలేడు. ఎందుకంటే చాలా అమాయకుడు కాబట్టి మనం ఇంత జరిగితే ఇంత అని చెప్పి ఆ రోజుల్లోనే రాసి ఉండేవాళ్ళము. ఆడ ఏమీ జరగకపోగా రాష్ట్ర ప్రజానికాన్ని నమ్మించేటువంటి ప్రయత్నంలో మనం భారీగా విఫలమైపోయినాము. మన మాట ఎవడు నమ్మేటువంటి పరిస్థితి లేదు జగనన్న. గతంలో నేక కరుణామయుడు లెవెల్లో యాక్టింగ్ చేశాం, ఒక రకంగా కాదు. పిల్లలకు చీమిడి తుడచడం, గుద్దలు కడగటం, వాళ్ళ గిన్నెల్లో తినటం, ఇంకా రకరకాల ఏడ్చటము. అంటే ఏడుపు రాదనుకో, మనకెట్టొచ్చు అది ఏడుపు, ఒకరిని ఏడిపించే నా కొడకలు మనకి ఏడుపు పెట్టొచ్చు అది. సరే ఏదో గతంలో అయితే చేసినటువంటి నటన కరుణామయుడు లెవెల్లో రక్తి కట్టించి ఆస్కార్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేసి మనం నూట యాభై ఒక్క స్థానాలు మనం గెలిచి మనం ముఖ్యమంత్రి పీఠం మీద అయితే కూర్చున్నాం. ఇక మనం ఆ విధంగా చేయాలంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు సమయం పడుతుంది. ఇటువంటి లంగా పనులు చేస్తే ఇంకా కొద్దిగా సమయం ఇంకా కొద్దిగా దూరం అవుతుంది కానీ దగ్గరైతే ఏమి కాదని మరొకసారి తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా ఏది ఏమైనప్పటికీ మేము చేసింది చాలా ఉన్నాయి, కానీ మేము చెప్పుకోలేకపోయినామని మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా దాన్ని మేము చెప్పుకోలేకపోయినాం. మా నాన్న చెప్పినాడు ఎర్రి పుష్పాల వైపినామని మా వాళ్ళందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ జగనన్న నిన్న పెట్టిన ప్రెస్ మీట్ పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.